Hi, hello, welcome to Maguva channel. Bollywood star heroine Alia Bhatt, Sharvari Wagh ప్రధాన పాత్రలో నటిస్తున్న లేటెస్ట్ మూవీ ఆల్ఫా. శివ్ రవెల్ దర్శకత్వం తెరకెక్కుతున్న ఈ సినిమాను ప్రముఖ నిర్మాణ సంస్థ యష్ రాజ్ ఫిలిమ్స్ బ్యానర్స్ పై నిర్మిస్తున్నారు. ఇందులో అనిల్ కపూర్, బాబీ డియోల్ కీలక పాత్రలో కనిపించబోతున్నారు. షూటింగ్ శరవేగంగా జరుపుకుంటున్న ఈ చిత్రం క్రిస్మస్ కానుకగా విడుదల కాబోతుంది. ఇదిలా ఉంటే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆలియా భట్ సినిమాల విషయంలో ఓ కీలక నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. అందరినీ ఆశ్చర్యపరిచింది. నేను ఇప్పటి వరకు నా కూతురు రాహా ఎంజాయ్ చేసే సినిమాలు చేయలేదు. అందుకే ఇక నుంచి కామెడీ కథలను ఎంచుకోవాలనుకుంటున్నాను. నా కూతురు నా సినిమాలు చూసి నవ్వుకునేలా సినిమాటిక్ ప్రపంచాన్ని సృష్టించాలనుకుంటున్నాను. ఇక నుంచి కేవలం హాస్యానికే ప్రాధాన్యత ఇవ్వాలనుకుంటున్నా. తన కోసమే జానర్ విభిన్న పాత్రల కోసం ఇప్పటికే కొన్ని ప్రాజెక్టులపై సైన్ చేశాను. కానీ వాటిలో నటిస్తానో తప్పుకుంటానో అనేది ఇప్పుడే పూర్తిగా చెప్పలేను. త్వరలోనే పూర్తి వివరాలు వెల్లడిస్తాను. కామెడీ చిత్రాలతో వచ్చి నా కూతురుతో పాటు మీ అందరినీ అలరిస్తాను అని ఆలియా చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ కామెంట్ సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.